మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. యెహెజ్కేలు గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనము. నేను మంచి మేతగల చోట వాటిని మేపెదను, ఇశ్రాయేలు యొక్క ఉన్నత స్థలముల మీద వాటికి దొడ్డి ఏర్పడును. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. మంచి ఆశీర్వాదం దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. మనల్ని దేవుడు పోషిస్తాడు. ఉన్నత స్థలం మీద దేవుడు మనల్ని నిలబెట్టే దేవుడుగా ఉంటున్నాడు. మనకు క్షేమాన్ని దయచేస్తాడు. సమృద్ధిని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. దేవుని మీద మనం ఆధారపడే వారిగా ఉండాలి. దేవుని మీద ఆనుకోవాలి, దేవుని ఆశ్రయించాలి. మన జీవితంలో దేవుడు గొప్ప కార్యములు జరిగిస్తాడు. మనం చూసినట్లయితే దావీదు గొర్రెల కాపరిగా ఉన్నాడు. దేవుడు దావీదును గొప్ప రాజుగా దేవుడు హెచ్చించినట్టుగా మనం చూస్తున్నాం, ఘనపరిచినట్టుగా చూస్తున్నాము. మనం దేవుణ్ణి ఘనపరిచే వారిగా ఉండాలి. అప్పుడు దేవుడు మనల్ని ఘనపరుస్తాడు. అదే రీతిగా యోసేపును కూడా దేవుడు ఘనపరిచాడు. అదే రీతిగా దానియేలును కూడా దేవుడు ఘనపరిచినట్టుగా, హెచ్చించినట్టుగా మనము చూస్తున్నాం. మనల్ని కూడా దేవుడు ఒక దినమున హెచ్చించే దేవుడుగా ఉంటున్నాడు, ఘనపరిచే దేవుడుగా ఉంటున్నాడు. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. ఉన్నత స్థలంలో మీద నిలబెట్టువాడు నాకు స్తోత్రం, హెచ్చించువాడు, ఘనపరచువాడు ప్రభా. అయ్యా నిన్ను ఘనపరిచే జీవితం దయచే ప్రభా నీ స్తోత్రాలయ్యా. సమృద్ధినిచ్చేవాడు, మళ్ళీ పోషించేవాడు నాకు స్తోత్రాలయ్యా. అయ్యా నీకు వందనాలు ప్రభా. మంచి ఆశీర్వాదాన్ని మాకు అనుగ్రహించేవాడు నాకు స్తోత్రాలు అయ్యా. మంచి ఈవులు మాకు అనుగ్రహించేవాడు నాకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. అయ్యా నీకు స్తోత్ర. దావీదును తండ్రి అయ్యా రాజుగా ప్రభ ఘనపరచావు, యోసేపును ఘనపరచావు దేవా, దానియేలును ఘనపరచిన దేవుడు నాకు స్తోత్రాలయ్యా తండ్రి. అయ్యా మేము నిన్ను ఘనపరచాలి ప్రభా నీకు స్తోత్రాలయ్యా. మమ్మల్ని ప్రభ ఒక దినమున ప్రభ ఘనపరచువాడు నాకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. మా దేశాన్ని కనికరించండి ప్రభా. ప్రతి ఒక్కరికి మారు రక్షణ దయచేయి. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచండి అయ్యా నీకు స్తోత్రాలు. బంధకాల్లో ఉన్న వారిని విడిపించండి అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి నీకు స్తోత్ర. ప్రభాతో ఉన్న బిడ్డలు దర్శించిన ఆయన తన వరకు నప్పు తీర్చి ఆశీర్వదించిన దీవించిన ఆయన స్తోత్రాలు ప్రభా. యేసయ్యా నీకు వందనాలయ్యా తండ్రి. అయ్యా ప్రతి ఒక్కరి పట్ల నాయన గొప్ప కార్యాలు జరిగించండి ప్రభా నీకు స్తోత్రాలు. ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో ప్రభా నెరవేర్చి మేము పొందమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేయడం దేవుడు ఆర్తిగా మనల్ని ఉన్నతంగా నిలబెడతాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.